హాయ్, హలో, నమస్తే అండి. ఇవాళ కూడా బ్యూటిఫుల్ మషూ సిల్క్ శారీ అండి. బ్లాక్ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేసింది. ఇవన్నీ మీకు 4000 రేంజ్లో దొరికే ప్యూర్ మషూ సిల్క్ శారీస్. బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది. కేవలం 1899. ప్యూర్ టిష్యూ శారీ అండి. ఎంత బాగుందో ప్యూర్ వెరైటీ. మొత్తం మీనాకారి వీవింగ్స్, చాలా బాగుంది మేడం. ఈ 5000 రేంజ్వి కేవలం 2800కి వస్తుంది మన దగ్గర. సో విజిట్ అయితే చేసేయండి షాప్ని. మంచి మంచి పార్టీ వేర్ శారీస్ ఉన్నాయి. మ్యాంగో స్టైల్ అండి. ఫ్యాబ్రిక్ అయితే వెరీ లైట్ వెయిట్, టోటల్ మీనాకారి బుట్ట వస్తుంది. కేవలం 1800 అండి. బ్లౌజ్ ఇలా బుటీతో హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చేస్తుంది. 1800లోనే అవైలబుల్ ఉంది అండి. ప్యూర్ టస్సర్ రా మ్యాంగో శారీ అండి. ఎంత బాగుందో ఫీల్. ఇది డోలా కాదు, టస్సర్ వస్తుంది ఫ్యాబ్రిక్. పళ్ళు ప్లెయిన్లో బ్లౌజ్ అండి. కేవలం 1800. క్రేప్ శారీస్ అండి. ఇవన్నీ కూడా 1800లో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో విజిట్ అయితే తప్పకుండా చేసేయండి. మంచి ఆఫర్ ప్రైజ్లు ఉన్నాయి. బ్యూటిఫుల్ డిజైన్, ఎంత బ్యూటిఫుల్ డిజైన్. కేవలం 1800లో ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ బ్యూటిఫుల్ రా మ్యాంగో స్టైల్ అండి. ఇది కూడా 1800లోనే అవైలబుల్ ఉంది. మంచి మెహందీ green colour with bunches border అండి. మొత్తం టోటల్ గోల్డ్ మీనాకారి వీవింగ్ వస్తుందండి. కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్, 1800 ఓన్లీ. కూడా చాలా మంది అయితే అడిగారండి. ఫ్యాబ్రిక్ ప్యూర్ వస్తుంది. పళ్ళు పాటు కేవలం 1800. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ పిస్తా గ్రీన్ కలర్లో జిగ్జాగ్ ప్యాటర్న్ డిజైన్ అండి. ప్యూర్ మషు క్రేప్లో పళ్ళు అండ్ ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయండి 1800 కలెక్షన్. ఇది కూడా 1800లో మషు క్రేప్లో అండి. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా వీడియోస్ పోస్టింగ్ చేస్తున్నాము. సో ఛానల్ విజిట్ చేయండి, షాప్ని కూడా విజిట్ చేసేయండి. Thank you so much.